హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో Upstoxలో stop loss market order అనేది ఎలా ప్లేస్ చేయాలో చూద్దాము. ముందుగా ఈ స్టాప్ లాస్ ఆర్డర్ అంటే ఏంటి? సో ఈ ఎస్ఎల్ ఆర్డర్లో మీకు మార్కెట్ ఆర్డర్ అలాగే లిమిట్ ఆర్డర్ అని రెండు పద్ధతులు ఉంటాయి. సో మార్కెట్ ఆర్డర్ అంటే కనుక మార్కెట్లో అప్పుడు ఉన్న ప్రైస్ ఏదో ఆ ప్రైస్కి మీ ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. అదే లిమిట్ ఆర్డర్ అంటే మీరు రెండు ప్రైసెస్ సెట్ చేసుకుంటారు. సో లిమిట్ ఒక ప్రైస్ ఉంటుంది, ట్రిగర్ ప్రైస్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ వీడియోలో మనం stop loss market order గురించి తెలుసుకుందాము. జనరల్గా ఏదైనా స్టాప్ లాస్ ఆర్డర్ మనం ప్లేస్ చేసినప్పుడు ఏంటంటే అది మనం బైలో కూడా ప్లేస్ చేయొచ్చు, సెల్లో కూడా చేయొచ్చు. సో జనరల్గా ఇది ఒక రిస్క్ మేనేజ్మెంట్ టూల్, ఏదైతే మన లాసెస్ని లిమిట్ చేయడానికి. సో మనం పోర్ట్ఫోలియోలో ఉన్న హోల్డింగ్స్లో మనకున్న స్టాక్స్లో నష్టాలు వస్తున్నాయి అన్నా ఆర్ లాభాలు ఉన్నాయి కానీ బట్ దాని లాభం ఏదైతే ప్రాఫిట్ ఉందో అది తగ్గుతోంది అనుకున్నప్పుడు కూడా మీరు ఈ స్టాప్ లాస్ ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తే మీకు ఫర్దర్గా లాసెస్ అనేవి మీరు తగ్గించుకోవచ్చు. సో మీరు స్టాప్ లాస్ ఆర్డర్ ప్లేస్ చేయాలంటే ముందుగా మీరు మీ హోల్డింగ్స్లో ఉన్న షేర్స్ని మీరు చూసుకోవాలి. సో అది ఎక్కడ కనిపిస్తుందంటే మనకి పోర్ట్ఫోలియోలోకి వెళ్తే కనుక మీరు మీ హోల్డింగ్స్లో ఉన్న షేర్స్ అనేవి చూసుకోవచ్చు. పోర్ట్ఫోలియో మీద క్లిక్ చేద్దాము. ఇక్కడ హోల్డింగ్స్లో మన ఆల్రెడీ హోల్డ్ చేసిన షేర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ చూడొచ్చు. సో ఇందులో కొన్ని షేర్స్ అయితే ప్రస్తుతం స్టాక్స్ నష్టంలోనే నడుస్తుంది. సో ఇక్కడ ఈ రెడ్లో కనిపిస్తుందంటే ఇవన్నీ లాసెస్. ఇక్కడ ఒకటి గ్రీన్లో ఉంది, సో ప్రాఫిట్లో నడుస్తుంది కానీ బట్ స్టిల్ నేను కొన్నప్పటికీ అండ్ ఇప్పుడు కూడా ఏదైతే ప్రైస్ ఉందో సో దానికి కూడా జస్ట్ లాస్ట్ ట్రేడెడ్ ప్రైస్కి ఈరోజు ప్రైస్కి కూడా minus three point one zero percent అయితే కనిపిస్తుంది. సో ఇలాంటి స్టాక్స్లో కూడా మీరు స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు. మీకు ప్రాఫిట్ వస్తున్న స్టాక్స్లో కూడా స్టాప్ లాస్ పెట్టుకుని ఇంకా ఫర్దర్గా డౌన్ అవ్వకుండా ఉండాలంటే దానికి కూడా మీరు స్టాప్ లాస్ అనేది సెట్ చేయొచ్చు. ఆర్ లాస్లో ఆల్రెడీ నడుస్తున్న స్టాక్స్ని కూడా మీరు ఫర్దర్గా లాసెస్ బేర్ చేయకుండా ఉండాలంటే కూడా ఇలాంటి స్టాక్స్లో కూడా మీరైతే స్టాప్ లాస్ అనేది ప్లేస్ చేయొచ్చు. సో ఇక్కడ ఎన్హెచ్పిసి స్టాక్ అప్పుడు జస్ట్ నేను ఎగ్జాంపుల్ కోసం ఇన్వెస్ట్ చేసి ఉంచాను, సో వీడియో పర్పస్ కోసమే. సో ఇందులో చూస్తే కనుక ప్రస్తుతం లాసెస్ అయితే వస్తున్నాయి. సో ఇన్వెస్ట్ చేసినప్పుడు ప్రైస్ అయితే eighty four point nine two, so ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రైస్ ఏమో eighty two point three four. So ఏదైతే point minus two point five three percent loss అనేది అయితే ప్రస్తుతం నడుస్తుంది. సో ఇప్పుడు ఇంకా ఫర్దర్గా లాసెస్ వస్తాయి అనుకుంటే కనుక నేను ఈ షేర్స్ని అమ్మేసేయచ్చు. బట్ ఆ స్టాప్ లాస్ పెట్టుకుంటే ఏంటంటే ఆ లాసెస్ని మనం లిమిట్ కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ పర్టికులర్ షేర్ మీద మనం క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మనకి బై సెల్ అనే రెండు ఆప్షన్స్ వస్తాయి. సో ఇప్పుడు మనము సెల్ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి స్టాప్ లాస్ సెల్లో పెట్టుకుంటున్నాం కాబట్టి సెల్ క్లిక్ చేయవలసి ఉంటుంది. మీరు ఇన్వెస్ట్ చేసిన క్వాంటిటీ అనేది ఇక్కడ చూడొచ్చు. అలాగే డేస్ పిఎండ్ఎల్ ఎంత, ప్రాఫిట్ అండ్ లాస్ ఎలాగా అలాగే ఇక్కడ పర్సెంట్లో కూడా చూడొచ్చు. సో ఇక్కడ యావరేజ్ ప్రైస్ ఏదైతే ఇందాక చెప్పినట్టుగా మనం కొన్నప్పుడు ఎంత ప్రైస్ ఉందనేది, కరెంట్ వాల్యూ ఎంత ఇప్పుడు దానిది, and total invested. So invest చేసింది ఫోర్ ట్వంటీ ఫోర్ రూపీస్ అయితే కనుక ఇప్పుడు కరెంట్ వాల్యూ దానిది ఫోర్ హండ్రెడ్ అండ్ లెవెన్కి పడిపోయింది.
ఇంకా పడిపోకుండా ఉండాలంటే కనుక నేను ఈ సెల్ ఆర్డర్లో స్టాప్ లాస్ అనేది పెట్టుకోవచ్చు. సెల్ మీద క్లిక్ చేద్దాం. ఇక్కడ మనకి exchange to trade on select చేయాలి. సో ఏదర్ ఎన్ఎస్సి అయినా చేయొచ్చు, బిఎస్సి అయినా చేయొచ్చు. సో ఎన్ఎస్సి సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇక్కడ మీరు మళ్ళీ క్వాంటిటీ అనేది ఎంటర్ చేసుకోవాలి. సో ఈ క్వాంటిటీ ఎంత మీరు హోల్డ్ చేస్తున్నారో అంతే క్వాంటిటీ ఎంటర్ చేసుకోవచ్చు, ఆర్ అంతకంటే తక్కువ క్వాంటిటీ కూడా మీరు ఎంటర్ చేయొచ్చు. కానీ డెలివరీ షేర్స్ కాబట్టి అంతకంటే ఎక్కువ క్వాంటిటీ మీకు ఎంటర్ చేస్తే కనుక మీ ఆర్డర్ అనేది ఫెయిల్ అవుతుంది. ఇక్కడ మీకు ఆర్డర్ టైప్స్లో market, limit, stop loss, limit stop loss market అనేసి ఫోర్ టైప్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు ఈ వీడియోలో మనం స్టాప్ లాస్ మార్కెట్ ఆర్డర్ చూద్దాం అనుకుంటున్నాం కాబట్టి స్టాప్ లాస్ మార్కెట్ అనేది సెలెక్ట్ చేద్దాము. మార్కెట్ ప్రైస్ అనేది ఫిక్స్డ్గా ఉంటుంది. సో ఆ పర్టికులర్ టైంలో మార్కెట్లో ఎంత వాల్యూ ఉందో ఆ వాల్యూకే మీ స్టాక్స్ అనేవి అమ్ముడుపోతాయి. సో ఇక్కడ మనము ట్రిగర్ ప్రైస్ అనేది పెట్టుకోవాలి. ఈ ట్రిగర్ ప్రైస్ అనేది ఏంటంటే మనకి ఆ ప్రైస్కి రీచ్ అయినప్పుడు ఆర్డర్ ఎక్స్ ఎక్స్చేంజ్కి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడు మార్కెట్లో ఏ ప్రైస్ ఉందో ఆ ప్రైస్కి ఆర్డర్ అనేది ట్రి ఎగ్జిక్యూట్ అవుతుంది. ఈ స్టాప్ లాస్ మీరు పెట్టుకునే ముందర కూడా ఒకసారి చార్ట్ అనలైజ్ చేసి ఎక్కడ నెక్స్ట్ సపోర్ట్ లెవెల్ ఉందో సో దానికంటే తక్కువకి మీరు స్టాప్ లాస్ పెట్టుకుంటే కనుక మీ స్టాప్ లాస్ అనేది ఆర్డర్ ఈజీగా ట్రిగర్ అవుతుంది. అండ్ మీరు మీ ఏదైతే స్టా లాసెస్ అనేవి మీరు లిమిట్ చేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. సో ఇక్కడ ప్రస్తుతం స్టాక్ యొక్క ప్రైస్ అయితే మనకి eighty two point four eight ఉంది. సో అంచేది ఇక్కడ నేను ట్రిగర్ ఏదైతే పెడతానో eighty two point one five అని ట్రిగ్గర్ పెడుతున్నాను. So eighty two point one ఫైవ్కి కనుక ఈ షేర్స్ యొక్క ప్రైస్ రీచ్ అయినప్పుడు మనం ఇప్పుడు పెట్టిన ఏదైతే స్టాప్ లాస్ ఆర్డర్ ఉందో అది ట్రిగర్ అవుతుంది. ఆ తర్వాత ఆ కరెంట్ మార్కెట్ ప్రైస్ ఈ లోపల మార్కెట్ హెచ్చులు తగ్గులు అవుతూ ఉంటాయి కాబట్టి సో ఆ పర్టికులర్ ఈ ఆర్డర్ ఎప్పుడైతే ట్రిగర్ అయిన తర్వాత అప్పటికి మేబీ ఎయిటీ టూకి తగ్గచ్చు ఆర్ ఇంకొంచెం ఎక్కువ కూడా అవ్వచ్చు. సో అది ఇప్పుడు మీకు ఆ ప్రైస్కి మీ షేర్స్ అనేవి అమ్ముడైపోతాయి. సో ఈ స్టాప్ లాస్ యొక్క ఆర్డర్ యొక్క రిపీట్ సో ఈ స్టాప్ లాస్ ఆర్డర్ యొక్క వ్యాలిడిటీ మనకి వన్ డే ఉంటుంది. సో సేమ్ డే, సో మీరు ఏ రోజు అయితే పెడతారో ఆ రోజుకే అది వ్యాలి వ్యాలిడ్గా ఉంటుంది. సో మళ్ళీ నెక్స్ట్ డే మీరు కొత్తగా మళ్ళీ స్టాప్ లాస్ ఆర్డర్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనము రివ్యూ సెల్ ఆర్డర్ అనేసి క్లిక్ చేయాలి. సో వెంటనే మీరు సిడిఎస్ఎల్ వాళ్ళ వెబ్సైట్కి మీరు రీడైరెక్ట్ అవుతారు. ఎందుకంటే మీరు స్టాక్స్ సెల్ చేయాలంటే కనుక మీకు టీ పిన్ అనేది వాడవలసి ఉంటుంది. సో మీ దగ్గర ఆల్రెడీ టీ పిన్ ఉంటే కనుక మీరు I have a pin అనేసి ఇక్కడ కంటిన్యూ టు సిడిఎస్ఎల్ అని క్లిక్ చేయొచ్చు. ఒకవేళ కనుక మీ దగ్గర పిన్ లేకపోతే, అంటే పిన్ మీ దగ్గర ఉంటుంది కానీ మీ దగ్గర గుర్తు లేకపోతే కనుక మీరు జనరేట్ పిన్ ఆన్ సిడిఎస్ఎల్ అనేసి ఇక్కడ దీని మీద ట్యాప్ చేయవలసి ఉంటుంది.
సో ఇక్కడ మీరు కొత్త పిన్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. సో యూజువల్గా మనము అప్స్టాక్స్లో అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు మనకు ఒక టీ పిన్ అనేది వస్తుంది. సో ఆ టీ పిన్ అనేది మనము మీ మొబైల్లో కానీ ఆర్ మీ మెయిల్కి కానీ వస్తుంది. సో అక్కడి నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు. బట్ అది కొంచెం టీడియస్ ప్రాసెస్ అనుకుంటే మీరు కొత్తగా పిన్ కూడా జనరేట్ చేసుకోవచ్చు. అండ్ వన్స్ ఒకసారి టీ పిన్ జనరేట్ చేసిన తర్వాత అది కంటిన్యూస్గా మీరు ఎన్నాళ్ళైనా వాడుకోవచ్చు. బట్ స్టాక్స్ సెల్ చేసిన ప్రతిసారి మీరు ఆ టీ పిన్ ఎంటర్ చేయవలసి ఉంటుంది ఆన్ ఏ పర్టిక్యులర్ డే. ఈరోజే మీరు రెండు మూడు సార్లు స్టాక్స్ సెల్ చేస్తే కనుక ఒక్కసారి టీ పిన్ ఎంటర్ చేస్తే చాలు, రోజుకు ఒకసారి ఎంటర్ చేయాలి. మీ దగ్గర టీ పిన్ ఉంటే కనుక కంటిన్యూ టు సిడిఎస్ఎల్ అనేసి క్లిక్ చేయాలి. సో ఇప్పుడు ఏదైతే మనకి టీ పిన్ వెరిఫికేషన్ అవుతుంది, సో ఆ టీ పిన్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ మీకు మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కి అలాగే మీ ఈమెయిల్ ఐడికి కూడా ఒక ఓటీపీ వస్తుంది, అది ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేయగానే మీకు ఇక్కడ ట్రాన్సాక్షన్ అప్రూవ్డ్. ఇప్పుడు మీరు ఈ పేజ్ క్లోజ్ చేసి మళ్ళీ అప్స్టాక్స్ పేజ్లోకి వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ మీకు కింద చూసుకుంటే మరొక ఆప్షన్ కూడా వస్తుంది, స్కిప్ పిన్ విత్ డీడీపీఐ అనేసి. సో డీడీపీఐ ద్వారా మీరు ఏంటంటే పర్మనెంట్గా మీరు ఈ ప్రతిసారి ప్రతిరోజు టీపిన్ ఎంటర్ ఎంటర్ చేయవలసిన అవసరం లేకుండా మీకు అప్స్టాక్స్ వాళ్ళకే మీరు అథారిటీ ఇచ్చేయచ్చు. సో ఆథరైజ్ చేస్తే కనుక ఆటోమేటిక్గా మీ స్టాక్స్ మీరు సేల్ చేసినప్పుడు ఆ టీపిన్ అనేది వాళ్ళ ద్వారా ఎంటర్ అయిపోతుంది. So for the time being ఈ డీడీపీఐ మనం స్కిప్ చేద్దాము. ఇక్కడ ఏదైతే క్వాంటిటీ మనం ఎంటర్ చేసామో అది చూడొచ్చు. So minus five and estimated charges ఏవైతే ఉన్నాయో, సో బ్రోకరేజ్ ఛార్జెస్ అవి అప్లై అవుతాయి కాబట్టి ట్యాక్సెస్ అవి, సో అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. Estimated charges twelve point one three అనేసి వచ్చింది. సో నెక్స్ట్ మనము సబ్మిట్ ఆర్డర్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనము స్టాప్ లాస్ ఆర్డర్ పెట్టాం కాబట్టి మనకి ట్రిగర్ పెండింగ్ అనేసి వచ్చింది. సో మనం ట్రిగర్ ఆ ట్రిగర్ ప్రైస్ రీచ్ అయినప్పుడు మీకు ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది మార్కెట్ ప్రైస్కి. సో ఇప్పుడు మనం ఆర్డర్స్లో చూస్తే కనుక ఇక్కడ మనకి ఓపెన్ ఆర్డర్ అనేసి ప్లస్ సెల్లో కూడా ట్రిగర్ పెండింగ్ అనేసి కనిపిస్తుంది మీకు. అదే మీరు ఈ పర్టికులర్ ఆర్డర్ మాడిఫై కూడా చేసుకోవచ్చు. మళ్ళీ దాని మీదే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే కనుక మీకు ఇక్కడ ఆర్డర్ క్యాన్సిల్ చేయడానికి, మాడిఫై చేయడానికి రెండు ఆప్షన్స్ కూడా వస్తాయి. సో మీరు మాడిఫై అని క్లిక్ చేసి మీరు మళ్ళీ ఏదైతే ట్రిగర్ ప్రైస్ని మీరు మార్చుకోవచ్చు. మార్చిన తర్వాత మళ్ళీ మాడిఫై ఆర్డర్ అంటే కనుక మీకు ఆర్డర్ అనేది మాడిఫై అవుతుంది. మళ్ళీ సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు చూసారు కదా, ఇందాక మనమైతే టీపిన్ ఎంటర్ చేసాము. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఆర్డర్ ఆర్ సేమ్ రోజుని మనం మళ్ళీ సెల్ ఆర్డర్స్ ప్లేస్ చేసినప్పుడు టీపిన్ అయితే ఎంటర్ చేయవలసిన అవసరం లేదు.
ఇప్పుడు ఆ ట్రిగర్ ప్రైస్ వెంటనే రీచ్ అయిపోయింది కాబట్టి నా సెల్ ఆర్డర్ కూడా కంప్లీట్ అనేసి ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇందాక ఏదైతే ఓపెన్ ఆర్డర్స్లో మనకి ట్రిగర్ పెండింగ్ అని కనిపించింది, ఇప్పుడు అదే ఆర్డర్ మనకి క్లోజ్డ్లో కనిపిస్తుంది. సో ఇక్కడ closed and complete, order complete అయిపోయింది అనేసి కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు మీరు పోర్ట్ఫోలియోలోకి వెళ్ళి చూస్తే కనుక ఇందాక ఎన్హెచ్పిసి ఏదైతే ఫైవ్ షేర్స్ కనిపించిందో ఇప్పుడు అక్కడ మనకి జీరో అని కనిపిస్తుంది, ఎందుకంటే మన ఆర్డర్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి. సో ఫ్రెండ్స్, ఈ విధముగా మీరు అప్స్టాక్స్లో stop loss market order అనేది ప్లేస్ చేసుకోవచ్చు అండ్ మీ నష్టాలని తగ్గించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఫ్రెండ్స్ లైక్ చేయండి. అలాగే ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.